రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న Adudham Andhra పోటీల్లో కబడ్డీ పురుషుల విభాగంలో విశాఖపట్నం జట్టు అనకాపల్లి జట్టుపై గెలుపొందింది. ఏయూలో సోమవారం జరిగిన ఈ మ్యాచ్ ఎంతో రసవత్తరంగా జరిగింది. అనకాపల్లి కబడ్డీ జట్టు క్రీడాకారులపై నిర్వాహకులు, అధికారులు వ్యవహరించిన తీరు వివాదాస్పదంగా మారింది. మ్యాచ్ల్లో జరుగుతున్న అన్యాయాన్ని అనకాపల్లి జట్టు ప్రశ్నించినందుకు నిర్వాహకులు వారిని నాకౌట్ లిస్టులో పెట్టారు. అయినా వారు బెదరకుండా పోరాడి జట్టులో స్థానం సంపాదించి ఆడారు. ఈ నెల 9 నుండి 13 వరకు Adudham Andhra పోటీలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. 11న ఏయూలోని ఆర్ట్స్ కళాశాల గ్రౌండ్లో అనకాపల్లి, విశాఖ జట్ల మధ్య కబడ్డీ పోటీలు జరగవలసి ఉంది. పోటీలో పాల్గొంటున్న అనకాపల్లి జట్టు ఇప్పటికే డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రకాశం జట్టుపై గెలిచి క్వార్టర్ ఫైనల్లో విశాఖ జట్టుతో ఆడాల్సి ఉంది. అయితే విశాఖ జట్టులోని క్రీడాకారులు ఒకే సచివాలయం నుండి ఎంపిక చేయకుండా వివిధ సచివాలయాల నుండి బాగా ఆడిన వారిని ఎంపిక చేశారని, ఇది నిబంధనలకు విరుద్ధమని అనకాపల్లి జట్టు క్రీడాకారులు ఆరోపించడంతో ఆదివారం జరగాల్సిన క్వార్టర్ ఫైనల్స్ ఆగిపోయాయి. అంతేకాకుండా సరైన గుర్తింపు లేకుండా బయటి వారు విశాఖ టీంలో ఉన్నారని వారు నిర్వాహకులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో అనకాపల్లి జట్టు, విశాఖ జట్ల మధ్య ఘర్షణ జరిగింది. విశాఖ జట్టులో ఇద్దరు బయట వ్యక్తులు ఉన్నట్టు గుర్తించి వారిని స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించారు. గుర్తింపు కార్డులను పరిశీలించి రెండు జట్ల మధ్య సోమవారం పోటీ పెడతామని నిర్వాహకులు చెప్పి అనకాపల్లి జట్టును ఆడనీయకుండా సోమవారం నాకౌట్ లిస్టులో పెట్టారు. ఇది గమనించిన అనకాపల్లి జట్టు సోమవారం సాయంత్రం వరకు గ్రౌండ్ మధ్యలో కూర్చొని తాము ఏ పాపం చేశామని పోటీలో పాల్గొనకుండా నాకౌట్ చేశారని ఉద్యమించారు. నిర్వాహకులను నిలదీశారు. దీంతో శాప్ డైరెక్టర్ రంగప్రవేశం చేసి గుర్తింపు ఉన్న క్రీడాకారులనే ఆడనిస్తామని, బయటి వారిని విశాఖ టీంలో ఉంచమని చెప్పి అనకాపల్లి జట్టును పోటీలోకి తీసుకున్నారు. అనంతరం అనకాపల్లి, విశాఖ జట్ల మధ్య పోటీలు సాయంత్రం సమయానికి ప్రారంభమయ్యాయి. పోరాడి జట్టులో స్థానం సంపాదించిన అనకాపల్లి క్రీడాకారులను క్రీడాభిమానులు అభినందిస్తున్నారు.